ఇచ్చారా?
ఏం డిస్టర్బ్ చేస్తుంది పక్క
పాట పెట్టుకున్నామండి, డిస్టర్బెన్స్ ఏంది?
ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలి కదా, పక్కన నిద్రపోతున్నా. ఇంకా
ఏం చేస్తుంటారు తమ్ముడు?
బీటెక్ చదువుతున్నా, విజయవాడకి వెళ్ళి.
ఎక్కడ? ఏమంటున్నారు కాలేజీలు?
ఏంటిది?
నెక్స్ట్ డే గవర్నమెంట్ వస్తుంది అంటున్నారు అంటున్నారు.
మెజారిటీకి వైసీపీ వస్తుంది అనుకుంటున్నారు అందరూ.
వైసీపీయా? మీ మీకేది రావాలని కోరుకుంటున్నారు నెక్స్ట్ డే గవర్నమెంట్?
వైసీపీ అయితేనే బెస్ట్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేర్చారు కాబట్టి.
జనాలు సోమరిపోతులు చేస్తుంటే ఇంకా వైసీపీ ప్రభుత్వం రావాలంటున్నావు.
సోమరిపోతులు చేయటం కాదండి అది, దాన్ని దాన్ని సహాయం అందించడం అంటారు. వాళ్ళు చేసుకునే వృత్తులకి ఇచ్చే డబ్బులు ఉపయోగపడతాయి, అంతేగాని దాన్ని ఇచ్చే పదిహేను వేలకి పదివేలకి సోమరిపోతులు అయిపోరు. దాన్ని
చాలు చాలే తమ్ముడు, రాష్ట్రం నాశనం అయిపోయింది అందరికీ తెలుసు. కానీ
తెలుసులే అందరికీ. సరేగా.
పిల్లలు పల్లెలో పిల్లలు ఒక్కడన్నా కూలి పిలుస్తూ వస్తున్నాడు ఇవాళ బడికి పోతాం అంటున్నారు. కానీ
అంటే నీకు పిల్లలు పనికి రావాలంటారా?
మరి మీ నాయన కూలి పని ఎవరు చేయాలి? మీ నాయన మీ పొలంలో ఎవరు చేస్తున్నారు ఇప్పుడు?
పెద్దలు పనికి వెళ్తారు, పిల్లలు చదువుకోవాలండి. మీరు కదిలించుకొని అడిగి మళ్ళీ మీరే మర్యాద మాట్లాడమంటే ఎట్లా? కదిలించుకుంది ఎవరు? ప్రశాంతంగా నేను నిద్రపోతున్నాను.